దుబాయ్ వేదికగా జరుగుతున్న ఎయిర్ షోలో ప్రమాదం జరిగింది. భారత్కు చెందిన తేలికపాటి యుద్ధ విమానం తేజస్ కూలిపోయింది. స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2 గంటలకు ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ షోలో విన్యాసాలు చేస్తుండగా తేజస్ ఒక్కసారిగా కూలిపోయి భారీ మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో యుద్ధ విమాన పైలట్ ప్రాణాలు కోల్పోయినట్లు భారత వాయుసేన అధికారిక ప్రకటన కూడా వెలువరించింది. దుబాయ్ ఎయిర్ షోలో తేజస్ ఎయిర్క్రాఫ్ట్ ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో పైలట్కు తీవ్ర గాయాలై మృతి చెందడం దిగ్భ్రాంతికరం. మృతుడి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ కష్ట సమయంలో పైలట్ కుటుంబానికి అండగా ఉంటాం. ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపడతామని వాయుసేన తన ప్రకటనలో తెలిపింది. యుద్ధ విమానం ఒక్కసారిగా కూలి మంటలు చెలరేగిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నెగటివ్ జీ ఫోర్స్ టర్న్ నుంచి పైలట్ యుద్ధ విమానాన్ని వెనక్కి మళ్లించే క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. దుబాయ్ ఎయిర్ షో ప్రపంచంలోనే అతిపెద్ద వైమానిక ప్రదర్శన. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలకు చెందిన విమానయాన సంస్థలు ఈ ఎయిర్ షోలో పాల్గొని సందడి చేస్తాయి. ఇక ప్రమాదానికి గురైన తేజస్ యుద్ధ విమానాన్ని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసింది. ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన 4.5 జనరేషన్ ఫైటర్ జెట్. ప్రస్తుతం వాయుసేనలో MK-1 Tejas జెట్లు ఉన్నాయి. ఈ యుద్ధ విమానాలు ప్రమాదానికి గురి కావడం ఇది రెండోసారి. ఈ ఏడాది మార్చిలో రాజస్థాన్లోని జైసల్మీర్లో Tejas fighter jet శిక్షణ సార్టీలో ఉండగా కూలిపోయింది. ఆ ఘటనలో పైలట్ సురక్షితంగా బయటపడ్డారు. కాగా ప్రస్తుతం జరిగిన ప్రమాదంలో పైలట్ మృతి చెందాడు.